జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం. చాలా సంతోషం అన్న. ఈరోజు సంవత్సర పాలన, సంవత్సర పండుగ, రైతు పండుగ. సంవత్సరంలో మనం ఏమేం చేసినాం, మన ముఖ్యమంత్రి వర్యులు ఏమేం చేసిర్రు అని కూడా మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో ఇంత పెద్దగా ఏర్పాటు చేసిన సభ అధ్యక్షులు మన సుధాకర్ గౌడ్ అన్న గారు, పటాన్చెరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుధాకర్ గౌడ్ గారు, అదేవిధంగా మా సోదరుడు ఇక్కడ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్గా, అదేవిధంగా అందరినీ సమన్వయంగా కలుపుకొని పోయే వ్యక్తిగా అందరికీ సుపరిచితుడు మన పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కూడా సాయి మెట్టు సాయి గారికి, fishery corporation state corporation chairman గారికి మెట్టు సాయి కుమార్ గారికి, అదేవిధంగా మా అన్న గతంలో ఇద్దరం కలిసి సంవత్సరం ముందు ఎమ్మెల్యేల విషయంలో ఇద్దరం పోటీ పడ్డాం. పోటీ పడ్డాక కూడా తర్వాత కాంగ్రెస్ పార్టీ పిలిచి నాకు ఎంపీ టికెట్ ఇచ్చినాక కూడా అవన్నీ కూడా మనసులో పెట్టుకోకుండా ఒక తమ్మునికి హెల్ప్ చేసినట్టు ఎప్పుడు తోడుండి ఎంపీ ఎలక్షన్లో అన్న అన్న అందరూ కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా నాకు కష్టపడి నాకు చాలా ఓట్లు వేయించి స్వల్ప ఓట ఓట్లతో ఓడిపోయినా కూడా సీనన్న ఒకటే మాట చెప్పిండు, ఆధారపడకు మధు, ఖచ్చితంగా రానున్న రోజులు మనమే, నేను ఎమ్మెల్యే గెలుస్తాను, నిన్ను ఎంపీ గెలిపించుకుంటాం, ఇద్దరం కలిసికట్టుగా పనిచేసుకొని ఉందామని చెప్పిండు. ఆ రోజు ఎట్లయితే మాట ఇచ్చుకున్నామో, ఎందుకంటే బైఫర్కేషన్ అయితేనే కాన్స్టిట్యున్సీలు కూడా మన కాన్స్టిట్యున్సీ కూడా రెండు కావచ్చు మూడు కావచ్చు, ఖచ్చితంగా సీనన్న కూడా కాను రానున్న రోజులు కూడా ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే అవుతారు, మేమందరం కూడా తోడుకుంటాము. అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కాటా సుధారాణి గారు, అదేవిధంగా ఎప్పుడు అన్నకు తోడుగుండి మహిళలకు కూడా ఎప్పుడు తోడుగుండే కాటా సుధారాణి గారు, అదేవిధంగా వివిధ మండల అధ్యక్షులు, అందుకని అందరి పేర్లు తెలుసు, అందరు కూడా చెప్పారు. ప్రతి ఒక్క మండల పార్టీ అధ్యక్షులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, మహిళా అధ్యక్షులకు, మైనార్టీ సోదరులకు, ఎస్సీ సోదరులకు, అదేవిధంగా అక్కలకు, చెల్లెళ్లకు, మా అన్నలకు, మా తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరు కూడా నమస్సుమాంజలు. ఈరోజు నాకన్నా ముందు మాట్లాడిన నాయకులందరూ కూడా మన ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచి ఏమేమి చేసిందో అన్ని కూడా సంక్షేమ పథకాలు చెప్పారు. ఖచ్చితంగా మన ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా పదేళ్ళు అరాచకం చూసినాం, మేము కూడా అక్కడ ఉండి బాధలు చూసినాం, విలువ వేయకుండే, ఆత్మగౌరవం వేయకుండే. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క బహుజనులకు, అన్ని వర్గాలకు ఆత్మగౌరవం ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే గతంలో కూడా ఆరు గ్యారంటీలు చెప్పినట్లు మనం ఉచిత బస్సు ఇస్తామని చెప్పింది, ఉచిత బస్సు కూడా ఇచ్చిన సంవత్సరం రోజులలో. ఈ రోజు జిల్లాలో, ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా ఇంచుమించు సుమారు కొన్ని కోట్ల మంది కూడా ప్రయాణం చేసారు, ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నాం. ముఖ్యంగా మా భుజంగం రెడ్డి అన్న కూడా ఇంతకుముందు చెప్పిండు, మా బచ్చూటంలో కూడా ఈ గ్రామంలో ఎక్కువ శాతం రైతులు ఉంటారని చెప్పి రైతులకు కూడా ఎయిటీ పర్సెంట్ రుణమాఫీ అయిందని చెప్పారు. ఖచ్చితంగా బచ్చిగూడమే కాదు, ఈ ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా భుజంగమన్న తొమ్మిది వందల యాభై ఎనిమిది కోట్ల పైచిలుకు, అంటే ఒక సుమారుగా వెయ్యి కోట్ల రూపాయలు ఈ మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా రుణమాఫీ అయిందని తెలియజేస్తున్నాం. ఇది గలసలు బీఆర్ఎస్ పార్టీకి, బీజేపీ పార్టీకి వారు చిన్న ఇంత వేసి ఇంత చెప్పుకుంటారు. కానీ మనం చెప్పుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్యమంత్రి ఎట్లయితే కష్టపడుతూ కష్టపడుతుండో రేవంత్ రెడ్డి గారు, అందరూ కూడా రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం, మనం కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా రేవంత్ రెడ్డి లాగానే ఆలోచించి మన సంక్షేమ పథకాలు ప్రతి గ్రామ గ్రామంలో తీసుకోవాలి. ముఖ్యంగా రైతులు కూడా ఈరోజు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్షాల పార్టీలు మా మీద ఇంత అబండాలు వేస్తుంటే కూడా రైతులు రైతు రుణమాఫీ అయిన సోదరులందరూ కూడా మీరు ప్రభుత్వం మేము మాకు అయిన రెండు లక్షల రుణమాఫీ అయింది, ఇన్ని కోట్లు రుణమాఫీ అయిందని కూడా మీరు గ్రామ గ్రామంలో కూడా మీరు ప్రతిపక్ష నాయకులకు నాయకులకు కూడా చెప్పే బాధ్యత మన ప్రజల మీద ఉంది, రైతుల మీద ఉందని తెలియజేస్తున్నా. అట్లనే పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కూడా ఇది మినీ ఇండియా అంటారు. ఈ మినీ ఇండియాలో కూడా వివిధ రాష్ట్రాలు, ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అన్ని రాష్ట్రాల ప్రజలు ఉండే కాన్స్టిట్యున్సీ మినీ ఇండియా అనేది పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కాబట్టి పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో కూడా ఆ రోజు దేశంలోనే కులగణన తీసుకురావాలి, రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పారు, దేశంలోనే కులగణన తీసుకురావాలని చెప్పి ఇక్కడ ప్రజా ప్రభుత్వం, మన ప్రభుత్వం, ప్రజల గురించి ఆలోచించే ప్రభుత్వం ముఖ్యమంత్రి వర్యులు కులగణన మీద కూడా తీర్మానం చేసి కులగణన కూడా జరిగింది. ఆ కులగణనలో కూడా ఏ ఏ కులాలు ఏమున్నాయి, వాళ్ళ వాళ్ళ కులాల వారీగా వాళ్ళకు అవకాశాలు కల్పించాలి, రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, అన్ని రకంగా సామాజికంగా కల్పించాలనే ప్రభుత్వం చాలా మంచి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి కూడా ప్రజలందరూ కూడా సహకరించారు. రేపు తొమ్మిదో తారీఖు కూడా మీరు చూడొచ్చు, తెలంగాణ తల్లిని కూడా, తల్లి విగ్రహం కూడా కొత్తగా డిజైన్. ఎందుకంటే పదేళ్ల ప్రభుత్వం ఉండి తెలంగాణ తల్లిని ఒక కిరీటం పెట్టి దేవత చేసారు. కానీ మన తెలంగాణ ఏమంటారు, బహుజన తల్లి ఇక్కడ ముందు కూర్చొని చూడ. అక్క, అక్క ఏం పేరక్క, మీ పేరేం పేరక్క? భాగ్యలక్ష్మి అక్క. ఈ భాగ్యలక్ష్మి అక్క లేక బహుజన అమ్మ లేక నిండు బొట్టు పెట్టుకొని పచ్చ చీర కట్టుకొని బహుజన తల్లి లాగా మన తెలంగాణ తల్లిని ఆత్మగౌరవం నింపేలాగా తెలంగాణ తల్లి విగ్రహం పెడతారు. తొమ్మిదో తారీఖు రోజు ముఖ్యమంత్రి వర్యులు సెక్రటరియట్ లో పెడతారు. మీకు గుర్తు రాలేదా? తొమ్మిది మీరు పదేళ్ళ పాలన చేశారు, ఏ రోజైనా తెలంగాణ తల్లిని మీరు కట్టించిన సెక్రటరియట్ లో మన లోపల తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని తెలియలేదా? ఈ రోజు మేము పెడుతుంటే వీళ్ళకు ప్రజలందరూ కూడా తెలంగాణ వైపు బహుజనులు, సంపన్న వర్గాలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారని ఈ రోజు బట్టగాల్చి మీద వస్తున్న కాంగ్రెస్ మీద వస్తున్న బీఆర్ఎస్ పార్టీ నాయకులకు తెలియదా? గతంలో మీరు చేస్తేనేమో మంచి, మేము చేస్తే తప్ప. మీరు పదేళ్లలో చేయండి, మేము పది నెలల్లో ఈ సంవత్సరంలో చేస్తే మీరు ఊరలేకపోతున్నారు. మా ప్రభుత్వం వచ్చింది, ప్రజల ప్రభుత్వం ఉంది, మేము ప్రజలకు సమాధానం చెప్తాం, ప్రజలకు ఏం కావాలో మేము తెలుసుకుంటాం, ప్రజల ఆకాంక్ష మేరకు మేము పనిచేస్తామని చెప్తున్నాం. వాళ్ళే మా తల్లిదండ్రులు అనుకుంటున్నాం, వాళ్ళే మా దేవుళ్ళు అనుకుంటున్నాం. వాళ్ళందరూ గెలిపిస్తేనే ఈ రోజు రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చిందని చెప్తున్నాం. మేము ప్రజల గురించి ఉంటామని చెప్తున్నాం. మీ ప్రతిపక్షాలు గెలిపించలే కదా మా ప్రభుత్వాన్ని.
ప్రజలు గెలిపించారు, ప్రజలకు మీద మేము బాధ్యతగా ప్రవర్తిస్తాము, ప్రజలు ఏం కోరుకుంటున్నారో చేస్తామని చెప్తున్నాం. ముఖ్యంగా ఈ ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యమ్మా. అది ఒక సంవత్సరానికి మూడు వేల ఐదు వందల ఇల్లు అయితే ఐదేళ్లలో మూడు వేల ఐదు వందల ఇల్లు వస్తాయి. అందులో బీసీలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు వస్తాయి. డైరెక్ట్ గా మీకే క్యాష్ ఇస్తారు, అకౌంట్లలో వేసి మీకే క్యాష్ ఇస్తారు. ఒక్కొక్కరికి నాలుగు విడతలుగా లక్ష ఇరవై ఐదు వేలు లక్ష ఇరవై ఐదు వేలు ఇస్తారు ఇల్లు కట్టుకునేటోళ్ళకు వాళ్ళకు కూడా. అదేవిధంగా ఎస్సీ ఎస్సీలకు ఆరు లక్షల రూపాయలు ఇస్తారు. ఇట్లా చెప్పుకుంటే పోతే మీరు ఆరు గ్యారెంటీలు అంటారు కదా, ఆరు గ్యారెంటీలు కాదు, ఈ వంద ఈ సంవత్సరం రోజులలో రెండు వందల పనులు చేసినాం. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కట్టిస్తున్నాం, ప్రతి కాన్స్టిట్యున్సీలో ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కట్టిస్తున్నాం, మెస్ ఛార్జీలు పెంచినాం, రైతులకు పంట మీద ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తున్నాం. ఇవన్నీ భరోసా లేవా మీకు? రైతులు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పక్షాన ఉన్నారు. వాళ్ళని మనం ఈ రోజు ఇవన్నీ పట్టగాల్సి మీద వేయకపోతే వాళ్ళు మనం నమ్మరు, మనం ఎప్పుడు బీఆర్ఎస్ మళ్ళీ ఈ రాష్ట్రంలో అధికారం రాదని భయపడతారు. ఈరోజు ప్రజలారా మీరే గమనించండి, ఈ కాంగ్రెస్ పార్టీని దీవించి అధికారం వచ్చింది మీరే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆత్మగౌరవం నింపింది మీరే. మీరే ఈరోజు చెప్పాలి, ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్న ప్రతి మహిళా సోదరి మీరందరూ చెప్పాలి, మేము ఉచితంగా బస్సు ప్రయాణం చేస్తున్నాం, మా ప్రభుత్వంలో మన అందరి ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మాకు ఉచిత బస్సు ప్రయాణం చేపిస్తున్నారని చెప్పాలి. అదేవిధంగా రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నామని చెప్పాలి. ఖచ్చితంగా రేపు కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇల్లు అందరం కూడా రేపు స్థానిక సమస్యల్లో మన సర్పంచ్లను, మన జెడ్పీటీసీలను, మన ఎంపీపీలను, ఎందుకంటే గడ్డి కొరికేసి పాలకు ఏమంటే ఇయ్యరు కాబట్టి ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం ఉంది. రేపు స్థానిక సంస్థల్లో కూడా మనలకు ఓట్లు వేయండి. రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి రేపు రావాల్సిన మీ ఇండ్లు కట్టుకోవడానికి రావాల్సిన నిధులు ఐదు లక్షల రూపాయలు కూడా ఇక్కడ గెలిచిన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ కూడా మీకు తీసుకొచ్చి మీకు ఇండ్లు కట్టించే బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా గతంలో పదేళ్లలో డబుల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పింది, మనకు కట్టించినా కూడా కట్టించినా కూడా నాణ్యత లేవు. మేమే గీడ ఇంతగా వస్తుంటే చెప్తాడు భుజంగా సిమెంట్ పోచలు లేచిపోయి కింద పడుతున్నాయి అన్న అని చెప్పాడు. కానీ మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకటే మాట చెప్తున్నాం, ఇల్లు లేనిది ఎవరైతే నిరుపేదలు వాళ్ళకు ఇళ్ల జాగాలు ఇస్తాం, ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకు ఇళ్ల జాగాలు ఇచ్చి ఐదు లక్షల రూపాయలు ఇస్తా అంటున్నాం. ఖచ్చితంగా కూడా చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ, మీ పార్టీ, మన ప్రభుత్వం, మన అందరి ప్రభుత్వం ఉంది, మీకు అందరికీ చేసే బాధ్యత మేము అందరం తీసుకుంటామని చెప్తున్నాం. రానున్న రోజుల్లో కూడా స్థానిక సంస్థలు మీరు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను, సర్పంచ్లను, జడ్పీటీసీలను గెలిపేయండి. మన ప్రభుత్వాన్ని ఎట్లయితే దీవించినో ఈ ఐదేళ్ళు కూడా మీరు ఖచ్చితంగా దీవించి మళ్ళీ కూడా మేము చేసిన అభివృద్ధిని మేము చెప్పుకొని మళ్ళీ కూడా మళ్ళీ ముఖ్యమంత్రి వారి రేవంత్ రెడ్డి గారిని మళ్ళీ కూడా పదేళ్ళు ముఖ్యమంత్రి చేసే బాధ్యత మన అందరిదని చెప్పి తెలుస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మూసీ ప్రక్షాళన చేస్తే మీరు ఓర్వరు, మూసీ పునరుజ్జీవనం చేస్తే ఓర్వరు, అదే నల్లగొండ అయినా ఇవన్నీ కూడా ఓర్వరు. మేము ఎవరైతే ఇల్లు జాగాలు పోతున్నాయో వాళ్ళందరూ కూడా మేము న్యాయం చేస్తామని చెప్తున్నాం. మా ఇంటి సొమ్ము ఇస్తామని చెప్తున్నాం, ప్రజల సొమ్ము ఇస్తున్నామని చెప్తున్నాం. మా ముఖ్యమంత్రి చెప్తుండు, పిలుపునిస్తుండు ప్రతిపక్ష నాయకులకు, రండయ్యా ఏం చేద్దాం, వాళ్ళకి బెనిఫిషియల్ ఏమైతే రండయ్యా అంటున్నాం. వచ్చి చెప్పండి, ఆ బెనిఫిషియర్లకు ఏం కావాలని చెప్పండి అని అడుగుతాడు. అంత ధైర్యం ఉండదా మీకు? మీరు కనీసం మీ ఎమ్మెల్యేలకు మంత్రులకు టైం ఇవ్వకండి. మా ప్రభుత్వం మిమ్మల్ని కూడా పిలిచి అడుగుతుంది, ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి ఇళ్ళ జాగాలు లేకపోతే ఇళ్ళ జాగాలు ఇద్దాము, వాళ్ళకు ఎంతైతే నష్టపోతుందో వాళ్ళకి నష్టపరిహారం కట్టిద్దామని చెప్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం. మీరు చేస్తేనేమో మంచి అంటారు. మీరు మల్లన్న సాగర్లో ఎంతో మంది రైతులను ఊళ్ళు ఖాళీ ఖాళీ చేపించి రైతులను అందరినీ నిలబెట్టారు. మేము లగచర్ల కొడంగల్లో మేము ఇండస్ట్రీలు పెడితే మంచిది కాదంటారు. అంటే అభివృద్ధి కావదా? ఈ మారు ఈ హైదరాబాద్ నుంచి దూరం పోయిన కర్ణాటక బార్డర్ ఉన్న కాన్స్టిట్యున్సీ ఈ తెలంగాణ బిడ్డలు రారా? వాళ్ళ అభివృద్ధి కావద్దా? అక్కడ ఇండస్ట్రీలు రావద్దా? అక్కడ కూడా కంపెనీలు రావాలి కదా. ఇవన్నీ కూడా చూసి నేర్చుకోవాలి. ప్రతిపక్ష నాయకులను నమ్మన్న అవసరం లేదు. ఈ తెలంగాణ ప్రభుత్వం ఏర్పడింది ప్రజా ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం, మీ అభిప్రాయాలు తీసుకునే నడిపే ప్రభుత్వం, ప్రజా అభిప్రాయం తీసుకునే ప్రభుత్వం. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ముఖ్యంగా మహిళా మనులకు చెప్తున్నారు, ముఖ్యమంత్రి వారిని ఒకటే మాట చెప్తున్నారు, ఈ పదేళ్లలో కోటి మంది మహిళలకు కోటి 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 రూపాయలు సంపాదించేటట్టు గ్రూప్ల డ్వాక్రా గ్రూప్ల ద్వారా కూడా మీకు లోన్ ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రేపు ఫిషర్ మ్యాన్లు కూడా సాయి సాయి కుమార్ ఉన్నాడు. అదేవిధంగా పదహారు కార్పొరేషన్లు ఏర్పాటు చేసాం ఈ సంవత్సరంలో. చేసినామా లేదా? అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసాం. కార్పొరేషన్ ద్వారా కూడా మీకు ఏ ఏ కులాలు ఉన్నాయో ఆ కులాలకు కూడా యువత ఎవరైతే ఉన్నారో, బిజినెస్ చేసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాని నుంచి కార్పొరేషన్ నుంచి కూడా మీకు ప్రోత్సాహం కల్పించి మీకు బిజినెస్ చేసే బాధ్యత కూడా తీసుకుంటామని చెప్తున్నాం. మనం చేసే ప్రభుత్వం పనులు అన్ని కూడా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నాయకుడు గ్రామ గ్రామంలో కూడా తెలియజేసే బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఈరోజు మా ఎన్నికలు అయిపోయినాయి, నాలుగేళ్ల తర్వాత మా ఎన్నికలు వస్తాయి, రేపు ఉన్నాయి మీ ఎన్నికలు. మీరే బాధ్యత తీసుకొని గ్రామ గ్రామంలో మనం ఏవైతే సంక్షేమ పథకాలు చేస్తున్నామో ఇవన్నీ కూడా ఇంటింటికి తీసుకునే బాధ్యత మీ అందరి మీద ఉంది. రేపు మొన్న మాకు ఇద్దరికి ఎలక్షన్లు ఎట్లయితే కష్టపడారో ఇదే మాట చెప్తున్నాం. రేపు స్థానిక సంస్థలు ఏ ఎలక్షన్లు ఉన్నా మేము ఇద్దరం కలిసికట్టుకు వచ్చి మిమ్మల్ని గెలిపించే బాధ్యత మేము తీసుకుంటామని తెలియజేస్తున్నా. ఇంత పెద్దగా ఏర్పాటు చేసిన మా భుజంగారెడ్డి అన్నకు, బచ్చుగూడ గ్రామస్తులకు, భుజంగారెడ్డి అన్నకు సహకరించిన మా అనిల్కు, అదేవిధంగా నవీన్కు, బచ్చుగూడ గ్రామస్తులు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్!